Hi guys, welcome to Sony creations. ఇవాళ day-5 class వచ్చేసి హుక్స్ కుట్టడం ఎలా అన్నది నేర్చుకుందాము. 4 పోగులు దారాన్ని తీసుకోండి, ఒక సూదిలో ఎక్కించుకోండి. అంటే మనం ఫోల్డ్ చేస్తే 8 రిల్స్ వస్తాయి అన్నమాట, 8 పోగులు వచ్చేటట్టు. రెండిటికి మాత్రం ముడి వేయద్దు. ఇటు ఒక సైడ్ క్లోజ్గా ఉంటుంది, ఒక సైడ్ ఓపెన్గా ఉంటుంది. ఒకసారి గమనించండి బాగా. మీకు కావాలంటే నేను ఇప్పుడు చూపించే విధంగా అయినా ముడి వేసుకోవచ్చు, లేకపోతే హెమ్మింగ్ చేసిన పద్ధతిలో అయినా ముడి వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న క్లాత్ తీసుకున్నాను, ఒక హుక్స్ తీసుకున్నాను. హుక్స్ని ఇలా బ్రొటన్ వేలుతో పట్టుకోండి, మీ ఫింగర్తో బాగా గట్టిగా పట్టేసుకొని ఆ సెకండ్ హోల్ నుంచి సూదిని క్లాత్లోంచి పైకి తీసుకోండి. ఆ హోల్ క్లాత్ రెండు ఇమడాలన్నమాట. ఆ క్లోజ్ ఉన్న సైడ్ ఇలా పెట్టేసి ఇలా అనేస్తే ముడి పడిపోతుంది అన్నమాట. లేకపోతే ఒక సైడ్ ముడైనా వేసుకోవచ్చు. ఇలా సూదిని మళ్ళీ కింద నుంచి తీసుకొని సూదికి మెలకు వేయండి. నిన్న కాజాలు వేసేటప్పుడు ఎలా వేశారో అలాగే సేమ్ ఇలాగే సేమ్ అలాగే మెలకు వేసుకుంటూ ఆ హోల్ చుట్టూ చేసుకుంటూ వెళ్ళండి. చిక్కులు పడకుండా చిన్నగా నీట్గా జాగ్రత్తగా చేయండి. ఈ దారం అన్నది కొంచెం పైకి లాక్కుంటూ ఉండండి. సేమ్ హెమ్మింగ్కి ఎలా అయితే చేస్తారో అలాగే చేయండి. మళ్ళీ ఇలాగా క్లాత్కి హోల్కి మధ్య చుట్టేసి ఆ సూదిలో నుంచి పైకి వచ్చేటట్టు ఆ దారానికి ఉన్న ముడన్నది కింద కనండి. ఇలా చుట్టూ చుట్టేసి ఆ దారాన్ని పైకి లాగేసిన తర్వాత ఇలా చిక్కులు అన్నవి పడతాయి. నేను అందుకే ఎడిటింగ్ అన్నది ఎక్కువ చెయ్యను, మీకు తెలుసు కదా, బిగినర్స్కి ఇది బాగా కన్ఫ్యూజ్ అవుతారని. ఇలా చిన్నగా కింద కనేసేయండి. ఆ గోరుతో కొంచెం ముళ్ళు అన్నవి కింద కనేస్తే నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఇలాగే హోల్ చుట్టూ అయినా ఫిల్ చేసుకోవచ్చు, లేకపోతే 4-5 సార్లన్నా ఫిల్ చేసేయచ్చు. ఎలా చేసినా గట్టిగా ఉంటుంది అండ్ నీట్గా కూడా ఉంటుంది చూడ్డానికి. ఇలాగే హోల్ చుట్టూ ఫిల్ చేసేసిన తర్వాత ఇప్పుడు సూదిని పైకి తీసుకోవాలండి. డైరెక్ట్గా పైకి తీసుకుంటే దారం అన్నది బాగా అంత నీట్ ఫినిషింగ్ రాదన్నమాట, దారం కనిపిస్తూ ఉంటుంది. ఇలా క్లాత్ నుంచి డైరెక్ట్గా ఇలా తీసేసుకుంటే ఇలా కనిపిస్తుంది దారం. అదే క్లాత్ లోపల నుంచి తీసుకున్నాం అనుకోండి, ఇలా పైకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, దారం అన్నది లోపలికి ఇమిడిపోతుంది, అంత కనిపించదు. ఇలా పైకి తీసుకొని ఆ హుక్స్కి ఇలా మెలకు వేయాలన్నమాట ఒకటి, అప్పుడు గట్టిగా ఉంటుంది. మళ్ళీ ఒక చిన్న 4 పోగుల్లో దారాన్ని గుచ్చేసుకొని చిన్నగా ఇలా తీసేసుకోండి.
ఇలా దారం అనేది దాని కింద నుంచి లాగండి. ఆ హుక్స్ కున్న కింద నుంచి లాగేస్తే ఆ ఫినిషింగ్ అన్నది నీట్గా ఉంటుంది, దారం గట్టిగా ఉంటుంది. ఇలాగే ఒక 4-5 సార్లు అయితే చేయండి. నెక్స్ట్ ఇందాక ఎలా అయితే గుచ్చేసుకున్నారో అలాగే సేమ్ ఇటు కూడా ఇలాగే గుచ్చేసుకోండి. హుక్స్ని ఇటు సైడ్ తిప్పుకోండి మీ వైపు. ఇప్పుడు మళ్ళీ క్లాత్లోంచి ఆ హోల్లోకి ఇందాక ఎలా అయితే చేశారో సేమ్ అలాగే చేసుకోండి. సేమ్ అలాగే చేసేసుకొని ఒక చుట్టు చుట్టేసి ముడి వేసుకోండి. దారం అన్నది పట్టుకుంటుంది, ఇలా చిన్నగా లాగడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ దారాన్ని సూదిని ఇలా గుచ్చేసుకొని ఇలా ముడి వేసేసి కిందకి అనేసేయండి ముడిని. ఇటు కిందకి లాగడం వల్ల ఏమవుతుందంటే పైన అలా కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలాగే మళ్ళీ హోల్ చుట్టూ అయినా ఫిల్ చేయండి, లేక 4-5 టైమ్స్ అయినా ఫిల్ చేసి అయినా ఆపేసేయండి. మధ్య మధ్యలో గోర్లతో ఇలా కింద కనుక్కుంటూ ఉండండి. ఎంత గట్టిగా లాగితే ఫినిషింగ్ అన్నది అంత నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇలా చేసేసుకొని ఇప్పుడు ముడి వేయడం ఎలా అన్నది నేర్పిస్తాను. సేమ్ అలాగే ఇందాక గుచ్చినట్టు ఇలాగే గుచ్చేసుకొని ఒక 2 తిప్పులు తిప్పాలి. ఇప్పుడు దాకా ఒక తిప్పే తిప్పాం కదా, ఇప్పుడు 2 తిప్పులు ఇలా 2 సార్లు ఇలా సూదిలోంచి పైకి తిప్పేస్తే మూడన్నది చాలా గట్టిగా నీట్గా పడుతుంది. ఇలా కొంచెం గట్టిగా లాగేసేయండి. గట్టిగా లాగితే మూడన్నది స్ట్రాంగ్ అవుతుంది. కట్ చేసేసేయండి. Okay guys, that's about today's video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all, bye. బాగా ప్రాక్టీస్ చేయండి, ఒక 4-5 హుక్స్లు కుట్టండి, బాగా ప్రాక్టీస్ అవుతుంది.